Avis vascular centre, మన దేశంలోనే the best varicose vein hospital.
అమ్మా.
బాబు బాబు
వస్తుందిరా.
రాణి, నిన్ను కాదు, రాణి వచ్చింది.
అబ్బా, ఏమిటిది రవి, ముద్దు పెట్టద్దు, మీసాలు గుచ్చుకుంటాయని చెప్పానా, వినవేంటి?
నేను వినను. I love you, I like you, that's all.
ఆ నువ్వు లైక్ చేస్తావు సరే, ఆ రాణి సంగతి ఏమిటి? అది నాకు పడేస్తుందేమో.
వాణి, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నీ కళ్ళలో నా కళ్ళు, నీ హృదయంలో నా హృదయం, నా ఒళ్ళో నీ తల, నీ తలలో నీ పెట్టే పువ్వు.
మరి చెవిలో?
మరీ జోకు లేకు.
ఆ సారీ, నిజం చెప్పు రవి, నాకంటే ఆ రాణి అందంగా ఉంటుందా? చెప్పు రవి.
చీచీ, అది పేరుకి రాణి గాని చూడడానికి రాణి గారి పని మనిషిలా కూడా ఉండదు.
అబ్బా, ఎంత మాట అన్నాడు.
నిజం వాణి.
రాణికి పోటీ వాణిట.
తుమ్ మేరా రాణి, my Tera Raja, హమ్కో హో జాయేగా బచ్చా. खलनायक खलनायकी, सितारा ज्योति चित्रा, और चांस मिला तो शिवरंजनी भी.
హిందీలో లవ్ చేస్తున్నాడు.
ఎవరిది?
ఏ రాణి, వాణి అని తెలిసిన అమ్మాయి.
తెలిసిన అమ్మాయా? బుద్ధి లేదు.
ఎందుకు?
ఎందుకేంటి, నన్ను ప్రేమించానని చెప్పి దాంతో కులుకుతావా?
అదే చీచీ, అదేం లేదు, ఊరినే టైం పాస్ అంతే.
టైం పాస్ అంటే టైం పాస్, అబద్ధాలు ఆడకు. నేనంటే నీకు ఇష్టం లేకపోతే నాతోనే చెప్పొచ్చుగా, దాంతో నా గురించి చెప్పడం ఎందుకు?
రాణి, రవిని నీకోసం త్యాగం చేస్తాను, బాధపడకే.
బాధపడద్దా నిన్ను?
ఏ రాణి,
అబ్బో అబ్బో, కట్టకు కట్టకు, అబ్బా నీ దండం పెడతా, నీ దండం పెడతా, అయ్యో అమ్మో అబ్బో అమ్మా, గడే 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 అమ్మా.
పాపిష్టిదాన్ని, మీ నాన్నగారిని సాక్ష్యం చెప్పకుండా చేశాను. ఆ రోజు నుంచి ఆయనకు కంటి నిండా కునుకు లేదు.
నువ్వు మాత్రం ఏం చేస్తావమ్మా? చెల్లి పెళ్లి జరుగుతుందని ఆశపడ్డావు, నమ్మి మోసపోయావు.
నా కూతురు పెళ్లి కోసమే అయితే కోర్టులో నేను అలా సాక్ష్యం చెప్పి ఉండేవాడినే కాదు. మాస్టర్ చనిపోతూ సాయిరామును నాకు అప్పచెప్పారు. అతని పెళ్లి బాధ్యత కూడా నాదేనన్నారు. ఆ బాధ్యతతోనే నా నిజాయితీని పూడ్చిపెట్టారు. అబద్ధం ఆడకపోయినా నిజం చెప్పలేకపోయారు. అందుకే నాలో నేను కుమిలిపోతున్నాను. ఏమైనా సరే ఆ బుచ్చిబాబుని నేరస్తుడిగా నిరూపించాలి. ఎలా అయినా సరే ఈ పెళ్లి జరిపించాలి, జరిపించాలి.
ఆ మర్డర్ జరిగినప్పుడు మీరు తప్ప ఇంకెవరు లేరా నాన్నగారు?
ఉన్నారు. ఏ ప్రయోజనం? వాళ్ళు వాడికి అనుకూలంగా చెప్తారు కానీ మన తరఫున ఎలా చెప్తారు?
అసలు ఎవరెవరు ఉన్నారు?
డ్రైవరు, వాచ్మెన్, కొడుకు ఉన్నారు.
విన్సెంట్ ఒక్కడిని లేపేయమంటారా, వాడి భార్య బిడ్డలు కూడా లేపేయమంటారా?
నానో, విన్సెంట్ ఒక్కడిని మర్డర్ చేయండి. వాడే నేను మర్డర్ చేయడం చూసిన సాక్షి. All right?
All right.
ఏమండి, తొందరగా తలుపేసేయండి.
నన్ను చంపద్దు, మా అయ్యగారికి వ్యతిరేకంగా నేను సాక్ష్యం చెప్పను.
నీకేం భయం లేదు విన్సెంట్.
ఆ బుచ్చిబాబు గారు నన్ను బతకనివ్వరు.
తెలుసు, అందుకే నిన్ను కాపాడడానికి వచ్చాను.
ఇంతకీ మీరు?
జడ్జి రామ్మోహన్ రావు గారు అబ్బాయిని. విన్సెంట్, మాస్టర్ని చంపేసి accident and post mortem report create చేశారు. ఆయన ఎలా చనిపోయారో నీకు తెలుసు. నువ్వు కనుక సాక్ష్యం చెప్తే.
బాబు, సాక్ష్యం చెప్తే బుచ్చిబాబు గారు నన్ను చంపేస్తారు బాబు.
సాక్ష్యం చెప్తావన్న డౌట్తోనే బుచ్చిబాబు నిన్ను చంపాలని చూశాడు. నువ్వు గనక సాక్ష్యం చెప్తే నేను నీకు ఏ హాని జరగకుండా చూసుకుంటాను.
బాబు, మీరు చెప్పినట్టు నేను చేస్తే నా భార్య బిడ్డలు అనాథలైపోతారు బాబు.
కమిషనర్ గారు, గోపాలకృష్ణ గారి హత్యను యాక్సిడెంట్ అని ఏసీపీ గారు పోస్ట్ మార్టం రిపోర్ట్ సృష్టించారు. అది అబద్ధమని, గోపాలకృష్ణయ్య గారిని బుచ్చిబాబే కాల్చి చంపాడని ఆయన వాచ్మెన్ విన్సెంట్ సాక్ష్యం చెప్పాడు. కాబట్టి ఆ శవాన్ని వెంటనే బయటకు తీసి రీపోస్ట్ మార్టం చేయాల్సిందిగా ఆర్డర్స్ తీసుకొచ్చారు.
Mister Madhu, please come in.
Good morning sir.
Morning. మీరు క్లోజ్ చేసిన గోపాలకృష్ణయ్య గారి కేసుని రీఓపెన్ చేయండి. ఇదిగో రామ్మోహన్ రావు గారి statement.
Yes sir.
Yes.
Gopalakrishna గారి బాడీని రీపోస్ట్ మార్టం చేయించమని కోర్టు నుంచి ఆర్డర్స్తో వచ్చారు మా నాన్నగారు. అది యాక్సిడెంట్ కాదు, మీరే షూట్ చేసి చంపారని మీ వాచ్మెన్ విన్సెంట్ సాక్ష్యం ఇచ్చాడు.
All right.
హలో, తండ్రి కొడుకులిద్దరు బాగా దెబ్బతిన్నట్టున్నారు. న్యాయాన్ని పూడ్చిపెట్టడం అంటే ఏమిటో కళ్ళారా చూశారుగా. ఎస్, జడ్జిగా రిటైర్ అయ్యాం. నన్ను రెచ్చగొట్టి జీవితం నుంచి రిటైర్ కావద్దు.
ఏమిటి బాబు వర్షంలో వచ్చావు?
నిన్ను నానమ్మని చూడాలనిపించింది. ట్యూషన్ నుంచి ఇటే వచ్చేసాను. అమ్మ ఇక్కడికి వస్తానంటే కొడుతుంది తాతయ్య.
చక్రి, నువ్వు ఇలా చెప్ప పెట్టకుండా వస్తే మీ అమ్మా నాన్న కంగారు పడరు.
పడితే పండి, నేను అక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. నేను అక్కడికి వెళ్తే నన్ను కొడతారు తాతయ్య.
కొట్టినా తిట్టినా అమ్మా నాన్నల్ని విడిచిపెట్టి రాకూడదు బాబు. బిడ్డ దూరం అయితే తండ్రి ఎంత బాధపడతాడో నీకు తెలియదురా.
హలో సుబ్బారావు గారా, నేను ఏసీబీ మధుని మాట్లాడుతున్నానండి. ఏం లేదండి, మా అబ్బాయి ఇంకా స్కూల్ నుంచి ఇంటికి రాలేదు, మీ వాడికి తెలిసేమోనని. ఒక్కసారి ఇవ్వండి. బాబు, మా చక్రి ఎక్కడికి వెళ్ళాడో నీకేమైనా తెలుసా? తెలీదా?
ఏమండి, మా బిడ్డను మాకు కాకుండా చేద్దామనా? ఎవరినడిగి తీసుకెళ్లారు?
నన్నెవరూ తీసుకెళ్ళలేదు, నేనే తాతయ్యని నాన్నని చూడాలనిపించి వెళ్ళాను.
తల్లిదండ్రులకి ఎలా ఎదురు సమాధానం చెప్పాలో బాగానే నేర్పించారు.
కళ్యాణి,
రవి,
అమ్మా అది గుడి దర్శనం. రాత్రి కాళికాదేవి కల్లోకి వచ్చి దర్శనం చేసుకో దర్శనం చేసుకో అని ఒకటే.
ఓహో, కాళికాదేవి వెంకటేశ్వర స్వామి గుడికొచ్చి దర్శనం ఇస్తానందా?
అదే కాళికాదేవిని విన్నావా? కాదు కాదు, అలివేలు మంగాదేవి కల్లోకి వచ్చింది.
ఏమిటి, అమ్మవారి కల్లో డాన్స్ కూడా నేర్చుకోమందా?
చెప్పే ఉంటుంది, నిదట్లో ఉన్నాను కదా, డైలాగ్స్ మర్చిపోయాను.
ఏమే రాణి, స్వామివారి దర్శనానికి వచ్చావా?
అవునమ్మగారు.
రాత్రి స్వామివారి కల్లోకొచ్చి నా దర్శనం చేసుకో అని నీకు కూడా చెప్పారా?
అబ్బా నిజం అమ్మగారు. అవును, నా కల్లోకి వచ్చినట్టు మీకెలా తెలిసింది?
మీరిద్దరూ ఇలా కలుస్తారని నా కలొచ్చిందిలే.
అబ్బే అది కదమ్మా, నేను పొర్లు దండాలు పెడతానని మొక్కుకున్నాను, అందుకొచ్చాను అంతేనమ్మగారు.
నేను అంగ ప్రదక్షిణాలు చేస్తానని మొక్కున్నానమ్మా.
నేను మొక్కుకున్నాను. నా కొడుకు రవి, కోడలు రాణి కలిసి నాకు పండంటి మనవణ్ణిస్తే వాణ్ణి ఆడించుకుంటూ ఇక్కడే కూర్చుంటాను అని.
అమ్మగారు అమ్మగారు, నేను నిజంగా దేవుడి దర్శనానికి వచ్చానండి. మీ అబ్బాయి గారు ఎక్కడా, నేనెక్కడా? నా మాట నమ్మండి. మాట్లాడరే అమ్మగారు.
అమ్మగారు అని పిలిస్తే నేను పలకను,
మరేమని పిలవమంటారండి?
అత్తగారు అని పిలు.
మాట్లాడితే కేసును తిరగదోడుతున్నాడు రామ్మోహన్ రావు. సాక్ష్యం ఇస్తాన్న విన్సెంట్ని లేపేశాం. ఇక మిగిలింది బెనర్జీ ఒక్కడే.
ఎస్.
వాళ్ళు చంపాలని చూస్తున్నారు సార్. బుచ్చిబాబు చేసిన హత్య కళ్ళారా చూసినట్టు నువ్వే చెప్తున్నావు. నీకేం భయం లేదు. అదే సాక్ష్యం కోర్టులో చెప్పు.
సాక్ష్యం అండి?
ఒకవేళ నువ్వు చెప్పకపోయినా బుచ్చిబాబు నేను బ్రతకనివాడు తెలుసా?
చూడు బెనర్జీ, నీకు నీ భార్యా పిల్లలకి ఏ హాని జరగకుండా నేను చూస్తాను. ధైర్యంగా చెప్పు.
నేను సాక్ష్యం చెప్తే ఆయన తప్పకుండా శిక్ష పడుద్దండి.
హతుని తరఫున రామ్మోహన్ రావు గారు కోర్టుకు పెట్టుకున్న అర్జీని మంజూరు చేస్తూ ప్రాసిక్యూషన్ తరఫున ఆయన వాదించడానికి యాజ్ ఏ స్పెషల్ కేసుగా కోర్టు పర్మిషన్ ఇస్తూ ఇతర సాక్షుల్ని ప్రవేశపెట్టడానికి అనుమతిస్తోంది.
నీ పేరేమిటి?
బెనర్జీ అండి.
నువ్వేం చేస్తుంటావు?
బుచ్చిబాబు గారి ఇంట్లో డ్రైవర్ అండి.
విన్సెంట్ అనే అతను నీకు తెలుసా?
తెలుసండి.
చివరిసారిగా నువ్వు అతన్ని ఎప్పుడు చూశావు?
కిందటి శనివారం రాత్రి అండి.
ఆ రోజు రాత్రి విన్సెంట్ హత్యని కళ్ళారా చూసిన నువ్వు ఆ హత్య ఎలా జరిగింది, ఎవరు చేశారు కోర్టు వారికి చెప్పు.
ఏంటండి విన్సెంట్ హత్య? చచ్చిపోయాడండి?
ఏమిటి నువ్వు చెప్పేది? విన్సెంట్ని బుచ్చిబాబు చంపడం కళ్ళారా చూశానని పోలీస్ స్టేషన్లో నువ్వు రిపోర్ట్ ఇచ్చావు, మర్చిపోయావా?
మీ చిన్న అబ్బాయి గారు మీరు అలా చెప్పకపోతే నా పెళ్ళాం బిడ్డలు ప్రాణాలతో ఉంటానని బెదిరించారు కదండి సార్. మీరే నా పెళ్ళాం బిడ్డలు కాపాడాలి సార్.
రామ్మోహన్ రావు గారు, Please cool down.
అది కాదు your honour.
జడ్జిగా మీకున్న పేరుని, మీ మీద కోర్టు వారికి ఉన్న గౌరవాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కేసు రీఓపెన్ చేయడం జరిగింది. కానీ మీరు అబద్ధపు సాక్ష్యాలు సృష్టించడానికి ప్రయత్నించి తప్పు చేశారు.
ఏమండి పిలుస్తుంటే ఆగరంటే నా మాట విని ఈ కేసు విత్డ్రా అయిపోండి. ఎస్, నేనేమి హంతకుని కాదండి. నోనో, మీరే పట్టు విడవని విక్రమార్కుల్లాగా నా మీద పగబట్టారు. ఈ కేసును తారుమారు చేయాలని మా డ్రైవర్ని మీ మీదకు ఉసుగెల్పాను. ఎస్, నేనే. అయి చూడండి, మళ్ళీ ఈ కేసు రీఓపెన్ చేయాలని ప్రయత్నం చేశారనుకోండి, మీకు పిచ్చి పట్టిందని మీ పెద్ద అబ్బాయితోనే సాక్ష్యం చెప్పించి మిమ్మల్ని పిచ్చి ఆసుపత్రిలో తోయించేస్తాను.
Ravi, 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 మనుషులు మృగాలతో గొడవ పడకూడదు. మృగాలను శిక్షించే పద్ధతి వేరే ఉంది. ఎస్.